అసలు నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్రదాడి ప్లాన్ అది కాదు. వాళ్ళు కనీసం వంద మందికి పైగా చనిపోయే విధంగా అయితే బాంబు బ్లాస్ట్ చేయాలని అనుకున్నారు. నిన్న అనుకోకుండా జరిగినటువంటి సంఘటన ఇది అని ఇప్పుడు చాలా సంచలనమైనటువంటి నిజాలు అయితే బయటకు వస్తున్నాయి. గుజరాత్లో ఏటీఎస్ ఎప్పుడైతే వీళ్ళని పట్టుకుందో, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వీళ్ళని పట్టుకుంది కొంతమంది ఉగ్రవాదుల్ని. అలాగే పోలీసులు జమ్మూ కాశ్మీర్లో కూడా మూడు టన్నుల నైట్రేటు, అమ్మోనియం, ఈ పేలుడు పదార్థాలు ఉన్నాయి కదా, వీటిని కూడా పట్టుకొని ఈ భారీ కుట్రను అయితే ఛేదించారు. వీళ్ళు ప్లాన్ ఏంటంటే ఈ యొక్క పేలుడు పదార్థాలతో అలాగే మరికొన్ని బాంబు బ్లాస్టులు చేసి మొత్తం దేశం మొత్తం మీద కూడా ఒకేసారి ప్లాన్ చేశారు. ఒకేసారి ప్లాన్ చేసి ఈ బాంబు బ్లాస్టులు చేయాలని అనుకున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్లో పోలీసులు ఎప్పుడైతే వీళ్ళను పట్టుకున్నారో ఆ తర్వాత హర్యానాలో ఉన్నటువంటి డాక్టర్ ముజమ్మల్, డాక్టర్ అదిల్ వీళ్ళు కూడా దొరికిపోయిన తర్వాత నిన్న ఎర్రకోట దగ్గర జరిగినటువంటి ఈ బ్లాస్ట్కి ప్రధాన నిందితుడైనటువంటి ఈ ఉమర్ మహమ్మద్, ఈ ఉమర్ మహమ్మద్ అనేవాడు కూడా డాక్టరే. వీడు భయాందోళనకు గురయ్యాడంట. ఏంది, హర్యానాలో దొరికిపోయారు, గుజరాత్లో దొరికిపోయారు, జమ్మూ కాశ్మీర్లో కూడా దొరికిపోవడంతో వీడు భయానికి లోనవ్వడంతో వెంటనే ఈ యొక్క ఆత్మాహుతి దాడికి ప్లాన్ చేశారు ఉగ్రవాదులు. వీడు బయటకు వస్తే మళ్ళీ ప్రమాదకరం, వీడు భయపడతాడని వెంటనే అక్కడ ఆత్మాహుతి దాడి చేసి ఆ కార్ బ్లాస్ట్ అయితే చేయడం జరిగినట్లుగా అయితే ఇప్పుడు పోలీసులు వివరిస్తున్నటువంటి కథనం అయితే చెబుతుంది. అంటే వీళ్ళ ప్లాన్ ఇది కాదు, సడన్ గా అనుకోకుండా అక్కడ జరిగినటువంటి సంఘటన ఇది. పది మంది చనిపోయారు కదా, అందులో వీడు కూడా ఒకడు ఉన్నట్లు గుర్తిస్తున్నారు, ఈ డాక్టర్ ఒమర్ మహమ్మద్. అంటే వీళ్ళ యొక్క ప్లాన్ ఈ మూడు వేల కేజీలకు సంబంధించినటువంటి పేలుడు పదార్థాలతో ఒకేసారి దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు అహ్మదాబాదు, ముంబై, లక్నో, ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కలకత్తా ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ఒకేసారి బాంబ్ బ్లాస్ట్ చేసి మొత్తం భారతదేశాన్ని ఒక ఉలికిపాటుకు గురి చేసి ప్రపంచంలోనే సేఫ్ లేనటువంటి దేశంగా భారతదేశాన్ని చిత్రీకరించాలని వీళ్ళందరూ కూడా ప్లాన్ చేశారు. అయితే ఎక్కడికక్కడ మన నిఘా ఇచ్చినటువంటి సమాచారంతో ఈ ఉగ్రవాదులు దొరికిపోతుండడం వల్ల వీళ్ళ యొక్క ప్లాన్ అయితే పారలేదు. దాంతో వీళ్ళ ప్రణాళికలన్నీ కూడా తారుమారైపోయాయి. ఇప్పుడు ఎంతో మంది బంగ్లాదేశ్లోను పాకిస్తాన్లో వీళ్ళ ఈ యొక్క ప్లాన్ కోసం సిద్ధంగా ఉన్నారు. డీప్ స్టేట్లు కూడా ఎదురు చూస్తున్నాయి, ఈ యొక్క బాంబు బ్లాస్ట్లు ఎప్పుడవుతాయా, భారతదేశం ఎప్పుడు కుదేలైపోతుందా అని వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు గుంటకాడ నక్కల్లాగా. అయితే ఇదంతా కూడా మన నిఘా ఇచ్చినటువంటి సమాచారంతో మొత్తం బెడిసి కొట్టేసింది.